Welcome to M twenty four news. Devarapalli మండలం ఆలమాండ VRO సూర్యనారాయణను ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. రైతు నుంచి పట్టాదారు పాస్బుక్ మార్పిడి కోసం ఇరవై ఐదు వేల లంచం డిమాండ్ చేయగా ఇరవై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. VRO డబ్బులు తీసుకునే సమయంలో రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నామని విశాఖ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
గ్రామ సచివాలయంలో సదరు VRO ఈరోజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్ లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు రెండు వే రెండు వందల పది పదిలో రెండు, ఇది ఎమ్మన్నమంద గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో ముప్పై ఆరు సెంట్లు ఒకటి, పద్దెనిమిది సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకు పేరు మీద ముటేషన్ చేయాలి. ఆ ముటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు ముటేషన్ చేయవలసి ఉన్నది, అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా ఇరవై వేల రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇతని మీద కేసు నమోదు చేసాం. విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో అతనికి కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి రికార్డుని మేము స్వాధీనం చేసుకున్నాం చేసుకున్నాము. లంచంగా తీసుకున్న డబ్బును కూడా అతని ప్యాంటు జేబులో నుంచి మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే అతను డబ్బులు తీసుకున్న తర్వాత మేము కెమికల్ టెస్ట్ చేసాం, అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ఏదైతే ప్యాంటు జేబులో పెట్టాడో ఆ ప్యాంటు జేబు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రభుత్వాధికారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా అయినా సరే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి. One zero six four number మళ్ళీ చెప్తున్నానండి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వారిని మేము పట్టుకుంటాం, చర్య తీసుకుంటాం. చుక్కా సూర్యనారాయణ VRO పేరు చుక్కా సూర్యనారాయణ, ఎం అలమండ గ్రామ VRO, దేవరాపల్లి మండలం.
సార్ ఫిర్యాదు ఫిర్యాదు
అతనికి బెదిరింపులు రావచ్చు. సో ఆ కారణం చేత మేము మీకు ఫిర్యాదు తాలూకా పేరు చెప్పలేకపోతున్నాం. కంప్లైంట్ రక్షించాల్సిన బాధ్యత మాకుంది.
పెదనంది పెదనంది
నందిపల్లి గ్రామానికి చెందిన పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఉంది కదా వావిలిపాడు రూటు, నల్లబిల్లు కళ్ళాలు ఉన్నాయి కదా, ఆ కళ్ళం దాటినాక వెంటనే జంక్షన్ నుంచి ఆ రోడ్డు మీద అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ఓకే.
ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కంప్లైంట్ సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సాయంకాలం
సుమారు ఎన్ని గంటలు ఎన్ని గంటల టైం వాళ్ళకు?
కంప్లైంట్ మాకు మొన్న తొమ్మిదో తారీఖున ఇచ్చారు. ఇలాగా చాలా లంచం కోసం వేధిస్తున్నారని చెప్పేసి, లంచము ఇస్తే కానీ నీ పాస్బుక్లు కూడా ఇవ్వనాను, వచ్చినా కూడా నీ పాస్బుక్లు ఇవ్వనాను, పాస్బుక్లు కూడా ఆపించేస్తాను, నాకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకో, మరి డబ్బులు ఇవ్వకపోతే ఒప్పుకోను, అలాగే మీరు ఇంకా మ్యూటేషన్ బోల్డ్ ఉన్నాయి కదా మీ ఫైల్స్, అవి కూడా ఆపేస్తాను ఎటువంటి పరిస్థితులు అని రిపీటెడ్గా డిమాండ్ చేశాడు. డిమాండ్ చేయడం వల్ల మేము వచ్చాము.
ఎంత డిమాండ్ చేశారు సార్?
ఇరవై ఐదు వేలు డిమాండ్ చేశాడండి.
ఎంత ఇచ్చారు
ఇరవై ఐదు వేలకి ఇరవై వేలు ఫైనల్గా
సార్?
ఫిక్స్ చేశాడు లంచాన్ని. సో ఆ ఇరవై వేలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఈరోజు పట్టు మేము మా మా ఇంట్లో చూడాలని కాదు, మాకు ఏది ఏది డౌట్ ఉన్నా మేము వెరిఫై చేస్తాం అన్ని.
అంటే ఎన్ని రోజుల నుంచి మామూలుగా ఇతను?
ఇంట్లోనేమైనా ఇంట్లోనేమైనా ఇంకా ఈ ఈ కేసుకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఫైల్స్ కానీ ఏమైనా ఉంటే పెట్టాడేమో, దాచాడేమో, ఇంకేమైనా ఇంకెవరినైనా అవన్నీ కూడా మేము వెరిఫై చేస్తాం.
ఏమైనా పట్టుబడ్డాయి
ఏముంది, చూస్తున్నాం, కొనసాగుతుంది,
సార్? కొనసాగుతుంది.
దర్యాప్తు కొనసాగుతుంది.
చూస్తున్నాం,
సో సోదాలు
ఈ వ్యవహారం సంబంధించి ఇంకెవరైనా ఎవరైనా ఇన్వాల్వ్ సార్?
అది కూడా వెరిఫై చేస్తాం. అది కూడా మేము వెరిఫై చేసి ఏమైనా ఉంటే వారి మీద కూడా మేము చర్య తీసుకుంటాం.
సార్, ఎవరెవరు పాల్గొన్నారు దీంట్లో?
విశాఖపట్నం డిఎస్పి రమణమూర్తి గారు,
ఇనిషియల్స్ ఇనిషియల్స్
బివిఎస్ఎస్ రమణమూర్తి గారు, B B for Bombay,
V V B
V V S S
B B for Vizianagaram, B V S S Ramanamurthy, అలాగే లక్ష్మణరావు సిఏ గారు, శ్రీనివాసరావు సిఏ గారు, వెంకట్రావు సిఏ గారు, సుప్రియ సిఏ గారు మరియు వారి సిబ్బంది.
S S sir sir Lakshmanarao.
ఏ.
వెంకట్రావు సిఏ గారు, లక్ష్మణరావు సిఏ గారు, సుప్రియ సిఏ గారు.
Supriya.